Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో నేను ఉండాలి. నేను ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను మళ్ళీ. ఆ వీడియో ఏంటంటే నిమ్మకాయ పచ్చడి. ఫస్ట్ నిమ్మకాయలను అయితే ఒక 2 డజన్లు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసుకొని తడి తుడిచి ఆరబెట్టుకున్నాము ఒక గంట సేపు ఫ్యాన్ కింద. వాటిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్లో 2 డజన్ల కాయలకి గ్లాసు కళ్ళుప్పు పోసాను. పసుపు కళ్ళుప్పు వేసి కలిపి ఒక డజన్ కాయలు రసం పిండి 5 డేస్ డబ్బాలో పెట్టేసి ఉంచాను. ఇలా ఊరబెట్టేసి ఉంచాను డబ్బాలో. అవి ఊరిన ముక్కలు ఇవి. ఈ నిమ్మకాయ పచ్చడి అయితే సి విటమిన్ బాగా ఉంటుంది. తరచూ జలుబు చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. ఇది రోజు పెరుగన్నంలో నంచుకుంటే చాలా మంచిది. జలుబు కూడా తక్కువ చేసిద్ది తినే వాళ్ళకి. సి విటమిన్ ఉంటే జలుబు చేయదు. నిమ్మకాయ అయితే సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది రోజు పెరుగన్నంలో తింటే ఈ పచ్చడి బాగుండిద్ది. ఇవైతే 5 రోజులు ఊరబెట్టుకున్నాము. ఇందులో గింజలన్నీ కూడా తీసేసాము మేము. గింజలు కూడా లేవు, ఎక్కడన్నా ఒకటి ఉంది గింజ అంతే. మనం తినాలన్నా అన్నం తినేటప్పుడు గింజలు కూడా రావు మనం ఈ పచ్చడి వేసుకుంటే. సి విటమిన్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవైతే 2 డజన్ల కాయలు, డజన్ కాయలు రసం పిండుకున్నాం, 2 డజన్ కాయలు ముక్కలు కట్ చేసుకున్నాము. ఇవి మొత్తం 3 డజన్లు అనమాట ఈ రసంతో కూడా. చూడండి, నిమ్మకాయలు రసం పిండుకుంటే ఇలా ఎక్కువ జ్యూసీ వచ్చిద్ది. మనం కారం అన్నీ కలుపుకున్నా కూడా పచ్చడి ఎక్కువ మామిడికాయ పచ్చడిలాగా గుజ్జు వస్తుంది. అలా గుజ్జు ఉంటే మనం తినటానికి కూడా బాగుండిద్ది కదా. దానిలో అయితే ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు కారం తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఆవు పిండి మెంతిపిండి తీసుకున్నాను. ఉప్పు అయితే ఫస్ట్ వేసాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేసేసాను ఫస్ట్ ముక్కల్లో. ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇది కారం, ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లి పేస్టు, ఇది మొత్తం వేసుకుందాం. మేమైతే ఇంకా దీన్ని తాలింపు పెట్టాం అసలు ఈ పచ్చడిని.